స్వామి, శంకరులు ఒక్కసారి కనకధారాస్తవమును చదవగనే బంగారు ఉసిరికాయలు కురిసినవి. మనము ఆ స్తవమును వందల సార్లు చదివినను కనీసము చెట్టు నుండి మామూలు ఉసిరికాయ కూడా పడుటలేదు. కారణమేమి? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. ఒకడు కష్టపడి ఎంఏ డిగ్రీని సంపాదించుకుని లెక్చరర్ పోస్టుకు అప్లికేషన్ పెట్టుకుని ఇంటర్వ్యూ నాడు మంచి దుస్తులను వేసుకుని వెళ్ళి ఉద్యోగమును పొందినాడు. మరి ఒకడు పదియవ తరగతి కూడా ఉత్తీర్ణుడు కాకుండా వాడును ఆ పోస్టుకు ఎంతో శ్రద్ధగా అప్లికేషన్ను ఎన్నో కాపీలతో పెట్టి ఎంతో మంచి మంచి దుస్తులను వేసుకుని ఇంటర్వ్యూకు పోయినాడు. వానిని కనీసము ఇంటర్వ్యూకు కూడా పిలవలేదు. కావున ఇచ్చట ఉద్యోగమునకు కావలసిన అర్హతను సంపాదించుకొనుట ప్రధానము. పాతకాలంలో అప్లికేషన్ మరియు ఇంటర్వ్యూ లేకుండా ఎంఏ డిగ్రీ ఫలితములు ఇంకనూ ప్రకటించక మునుపే ప్రభుత్వము ఆ ఫలితాలను విశ్వవిద్యాలయం నుండి తెలుసుకుని ఎంఏ పాస్ అయిన ఒక వ్యక్తికి లెక్చరర్ పదవిలో నియామక పత్రము పంపిన విషయము నాకు తెలుసును. కావున అర్హత ఉన్నచో నేరుగా ఉద్యోగ నియామక పత్రము నీ ఇంటికే వచ్చును. ఏనుగ, సాలీడు, పాము తిన్నడు మడిబట్టలు కట్టలేదు. విభూతి మాలలను ధరించి మంత్రములను, ధ్యానములను, స్తవములను చేయలేదు. కానీ ఆ జీవులకు యోగ్యత ఉన్నందున పరమాత్మ ఆ జీవులు అడుగకపోయినను ముక్తినిచ్చినాడు. మార్కండేయుడు విభూతిని ధరించి రుద్రాక్షమాలలను వేసుకుని మడిబట్ట కట్టి శివలింగమును కౌగలించి మృత్యుంజయస్తవమును చేయుచున్నాడు. వాని ప్రాణములను తీయుటకు నేరుగా యమధర్మరాజే వచ్చినాడు. అప్పుడు యముని దండించుటకు సాక్షాత్తు శివుడే తరలి వచ్చినాడు. కానీ నీవు మార్కండేయుని వలె అన్ని వేషములను వేసి శివలింగమును కౌగలించి మృత్యుంజయ స్తవమును వందల సార్లు చదివినను నీ ప్రాణములను తీయుటకు ఇరువురు యమభటులు వచ్చుదురే కాని స్వయముగా యమధర్మరాజు వచ్చు యోగ్యతా స్థాయి కూడా నీకు లేదు. ఇక శివుడు వచ్చుట కలలో మాట అగును.
సునాయాసముగా యమభటులు నిన్ను స్థూల శరీరము నుండి లాగి తన్నుచు నరకమునకు కొనిపోవుదురు. కావున నీవు మార్కండేయుని వలె యోగ్యతను సంపాదించవలెను. కానీ ఆయన వేసిన వేషము, ఆయన చదివిన స్తవము వలన, ఆయన కౌగలించిన శివలింగము వలన నీకు ఎట్టి ఫలము రాదు. కావున నీవు ఉద్యోగమును పొందుటకు కావలసిన డిగ్రీలను సంపాదించుకొనుటకు శ్రమ పడవలను. కానీ అప్లికేషన్ పెట్టుట, మంచి దుస్తులతో ఇంటర్వ్యూకు పోవుటను గురించి ఆలోచించినా ప్రయోజనం లేదు. ఇవి అక్కరలేకయే నీకు యోగ్యత ఉన్నచో నీ ఇంటికి ఉద్యోగ నియామక పత్రము వచ్చినట్లు నీవు అడుగకపోయినను పరమాత్మ ఫలమునిచ్చును. శబరి, తిన్నడు, ఏనుగ, సాలీడు, పాము ఏమియూ యాచించలేదు. వారి త్యాగమే వారి యోగ్యత. ఆ యోగ్యతకు ఫలము లభించినది. ఈనాటి మన సాంప్రదాయము డిగ్రీలను సంపాదించుకొనుట అను త్యాగము, సంసార మోహనాశము అను ఆధ్యాత్మిక గుణ సాధనపై దృష్టి లేక కేవలము బాహ్య వేషములు, మంత్ర ధ్యాన పారాయణాదులు అను ఇంటర్వ్యూ దుస్తులు, అప్లికేషన్లను వ్రాయుటపై కేంద్రీకరించుట వలన వీటికి ఎట్టి ఫలము కనిపించుటలేదు. ఇది లోకములో ప్రత్యక్షముగా కనిపించుచున్న విషయమే కదా.